నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్, జిల్లా గన్పూర్ మండల్, రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేస్తే మీకు ఆ దేవి దేవతల అనుగ్రహం ఒకటి, ఆ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేసినటువంటి వారు అవుతారండి. మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి కూడా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. లైక్ చేసిన వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే నిన్నటి మొన్నటి వీడియోకి రిలేటెడ్గా మరి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అది ఏమవుతుందనంటే వాళ్ళ ఆలోచనలు అంతకుముందుకు అలాగే ఉన్నాయి లాంగ్ డిస్టెన్స్ పర్సన్స్ది. మళ్ళీ నిన్న కూడా అలాగే వచ్చింది. అదే ఓల్డ్ వీడియో లాగానే ఉంది అని అంటే ఆ కంటెంట్ తీసుకున్న వరకు వాళ్ళ ఆలోచనలు అలాగే ఉన్నాయి కాబట్టి అలా వచ్చిందండి. మరి ఈ రోజుకి ఏమన్నా చేంజ్ అయ్యాయా చూద్దాము. ఆ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ ఆలోచనలు ఈ రోజుకి ఏమైనా చేంజ్ అయ్యాయా చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మరి ఆ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉన్నాయో చూద్దాము. మాకు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి, ఒకసారి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నావో మనము చెక్ చేద్దాము. మరి ఇప్పటికి ఎలా మారాయి, ఏమనుకుంటున్నారు? ఓకేనా అండి, అనుకున్నారా? ఇంకా మనం వీడియోలోకి వెళ్దామండి. ఇలా ఉన్నాయి. అబ్బా, ఫస్టే ఫోర్ ఆఫ్ వాండ్స్ అండి. Thank you so much universe. Oh second ఏంది సిక్స్ ఆఫ్ వాండ్స్ అండి. Page of pentacles, queen of pentacles, page of swords, queen of swords, Knight of Wands, the Star, Four of Wands, <laughs> King of Swords. Okay అండి. ఆడ ఏంది? Eight of Swords. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ అండి. ఇట్లా పెట్టేసుకుందాము. ఓకే, మరి క్లారిఫికేషన్కి ఒకటి ఉందండి. ఈడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అడుగుదాము. ఈడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంది, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అడుగుదామండి. ఈడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ కూడా వచ్చింది. స్వార్డ్స్ ఎనర్జీ 4-5 కార్డ్స్ వచ్చాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కార్డులో రీడింగ్లో Four of Wands, the Star, Six of Wands good న్యూస్లు ఇవి. కాకపోతే ఇవేవో కొంచెం స్వార్డ్స్ ఎనర్జీ ఉందండి. చూద్దాం మరి. ప్రజెంట్ ఆలోచనలు అలా ఉన్నాయి. ఈ video timeless reading, general reading, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. మనం నిన్న మొన్నటి వీడియోకు రిలేటెడ్గా చేస్తున్నాను. మళ్ళీ తర్వాత ఈ సండే నుంచి ఎలా ఉంటుందో ఇంకో వీడియో చేస్తానండి. ప్లీజ్ యూనివర్స్, అసలు చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు కట్టిపడేసినట్లున్నారు, ఏం తెలుసుకున్నారు మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్. పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి చెప్పండి. ఓకే, ఈడ ఫోర్ ఆఫ్ వాండ్స్కి చెప్పండి యూనివర్స్. ఓకే, ఏ విషయం గుడ్డ బేడా? ఓకే, the tower కార్డులో ఏ విషయంలో వస్తుంది? ఓకే అండి. ఈడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, thank you so much. మరి దాని నుంచి బయటపడతారా లేదా? ఓకే అండి. ఏ విషయం చెప్పట్లేదు, ఏ విషయం గురించి అంతగానం ఆలోచిస్తున్నారు? The chariot మంచి చెడా? ఓ, మనకి తీసుకుంటూ పోతే ఇలానే వస్తున్నాయి. ఓకే అండి, ఇప్పుడు వచ్చింది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే అండి, బాగానే వచ్చింది, చూద్దాము. The fool అంటే మన క్లారిఫికేషన్లో ఇవన్నీ అన్నట్టు.
వాళ్ళు ఏంటంటే ఫస్టే మీ గురించి ఫోర్ ఆఫ్ వాండ్స్, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, ఆ గుడ్ న్యూస్ మీకు చెప్పాలి. మ్యారేజ్ కమిట్మెంట్ కాకుంటే మీరు కలిసి ఏదైనా చేసేటువంటి వర్క్ ఏదైనా ఉంటే అది మీకు చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఆ వర్క్ మీకు అంటే ఏదైనా గుడ్ న్యూస్ పరంగా మ్యారేజ్ కమిట్మెంటా, లేకుంటే మీరు కలిసి ఏదైనా మ్యారేజ్ చేయబోతున్నారా, లేకుంటే శుభకార్యం ఏదైనా చేయబోతున్నారా, దాని గురించి దానికి ఓకే చెప్పేటువంటి విషయాన్ని మీకు ఆ గుడ్ న్యూస్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మీకు ఎందుకు చెప్పాలంటే మనీ పరంగా మీకు ఒక మదర్లీ ఫాదర్లీ లాగా మీరు వాళ్ళని చూసారంటే వాళ్ళు మిమ్మల్ని చూడాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళకైతే మీ పట్ల చాలా పాజిటివ్గా ఉంది. స్టార్టింగే మనకు చెప్తున్నారు పాజిటివ్గా ఉంది, ఆ విషయం మీకు చెప్పాలి. అయితే లోపల విషయాలు ఏంటంటే ఫస్టే మనకు అవి వచ్చినాయి 3 కార్డ్స్ పాజిటివ్. తర్వాత తర్వాత ఏంటంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అసలు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీరు తెలుసుకున్నారంటండి. మరి మీ గురించి గుడ్ బ్యాడ్ అంటే మీ గురించి తెలుసుకున్న తర్వాత ఏం చేయాలని అంటే మీకు ఇంతకు ముందుకు మిమ్మల్ని రెస్పెక్ట్ ఇవ్వకుండా ఏది ఒక్క నిమిషం, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంతకు ముందుకు మిమ్మల్ని అయితే వాళ్ళు చెప్పినట్లు మీరు వినట్లేదా, వింటున్నారా ఇంకా మీకే తెలియాలండి. అయితే నేను చెప్పినట్లు వినట్లేదు అన్నట్లు కూడా కొంచెం కాస్త ఆలోచిస్తూ ఉన్నారు. లేదనంటే ఒక యజమానిగా అక్కడ వర్క్లన్నీ సర్ది పెట్టుకొని కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. నైట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ దగ్గరికి రావాలి. వాళ్ళు ఒక బాస్ లెవెల్లో ఉంటే ఆ వర్కులు అక్కడంతా అప్పచెప్పి అర్జెంటుగా మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇది ఎందుకనంటే మీరు ఒక స్టార్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారు వాళ్ళకి, మీరు ఒక స్టార్ లెవెల్ పర్సన్ లాగా కనిపిస్తూ ఉన్నారు. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే అసలు గుడ్డు బ్యాడ్ రెండు ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ రావాలని మళ్ళీ నిద్రలో మెలకుల్లో మళ్ళీ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఏంటంటే టైం చేంజ్ అయితే అలా రావాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఏంటి గొడవలు గుర్తొస్తున్నాయి వాళ్ళతోటి. ఏంటి కోసం గొడవ పడ్డారు, మీ మధ్యలో ఏంటికి గొడవలు వచ్చాయి, దేనికి గొడవలు వచ్చాయి అని అంటే మనీ పరంగా లో ఎనర్జీలో మీరు ఉన్నారా లేదంటే వాళ్ళు ఉన్నారా, మీరేమైనా మనీ గురించి కమిట్మెంట్ అడిగారా, వాళ్ళు మిమ్మల్ని అడిగారా, మొత్తం మీద మీకు వచ్చిన గొడవలు ఏంటంటే మనీ పరంగా లో ఎనర్జీలో ఉండి మీకు గొడవలు వచ్చాయంట.
అలా వచ్చాయంట వాళ్ళు. మరి దాని గురించి మళ్ళీ ఆలోచనలు వస్తున్నాయి. మరి ఏమనుకుంటున్నారంటే ప్రతి విషయం మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి వాళ్ళు. చాలా గమనిస్తూ ఉన్నారు. నిన్న కూడా వచ్చింది. వాళ్ళు మిమ్మల్ని ప్రతి మూమెంట్ని వేరే వాళ్ళ నుంచి అయితే తెలుసుకుంటూ ఉన్నారండి వాళ్ళు. లేదంటే మీరు ఎప్పుడు ఫోన్లో ఆన్ అండ్ ఆఫ్లో, లేకుంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి మీరేం వర్క్ చేస్తున్నారు, ఏంటి మీ లైఫ్ అనేటువంటిది వాళ్ళకి తెలుస్తుంది. అయితే తెలుసుకుంటున్నారు. మీ విషయం వాళ్ళకి అర్థమయ్యి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వాళ్ళు మిమ్మల్ని పెట్టి ఉంటే వాళ్ళైతే రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు ఇబ్బంది పెట్టానన్న విషయము నిన్న కూడా వచ్చిందండి ఇదే విషయము. వాళ్ళు ఏదో మీకు చెప్పాలి అనుకుంటున్నారు, కానీ అక్కడ థర్డ్ పర్సన్స్ సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళు గమనించి మళ్ళీ ఇంతకు ముందుకు ఉండేటువంటి టవర్, నిన్న కూడా టవర్ వచ్చిందండి. గొడవల గురించి మళ్ళీ రిపీట్ అవుతుందో ఏమో అని చెప్పేసి అయితే మీకు చెప్పట్లేదు. కంపల్సరీ చెప్తారంట కూడా. ఆలోచిస్తూ ఉన్నారు ఎలా చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు. మనకి ఒక కార్డుకి ఇన్ని ఆలోచనలు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసిందంట అండి. అసలు వాళ్ళ నిన్న కూడా ఇదే కార్డు వచ్చిందండి రీడింగు. నిన్నటికి ఈ రోజుకి ఏం చేంజ్ అంటే వాళ్ళ ఆలోచనలు సేమ్ రీడింగ్ అండి, కాకపోతే ముందు పాజిటివ్ వచ్చినాయి, నిన్ననేమో ముందు నెగిటివ్ వచ్చినాయి, తర్వాత పాజిటివ్ చేద్దాం అనుకున్నారు. ఈరోజు ఏంటంటే ముందే చేద్దాం అనుకున్నారు, కానీ ఇలా ఇలా జరిగింది కదా ఇంతకు ముందుకు అనేది ఓసారి గుర్తుకు చేసుకుంటా ఉన్నారు. నిన్ననేమో ముందు అవి గుర్తుకు చేసుకొని తర్వాత కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. ఈరోజు వరకు ఎనర్జీస్ ముందు గుడ్ న్యూస్ చెప్పి ముందు చెయ్యాలి అనుకొని ఇంతకు ముందుకు ఇలా జరిగాయి కదా అని చెప్పేసి ఇవన్నీ రియలైజ్ అయిన తర్వాత అట్లా. ఓకే అండి. The chariot card అని అంటే మీ గురించి వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళు, మీకు మీ మధ్యలో ఉండేటువంటి వాళ్ళు, గాసిప్స్ అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అని వాళ్ళు 100% తెలుసుకున్నారు. మీరు ఒక క్వీన్ ఆఫ్ సార్ట్స్ ఏంటంటే మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఒక హోదా, ఒక ఇట్లా ఉండేటువంటి వ్యక్తులు. కాకపోతే గత లైఫ్ గురించి మీరు చాలా బాధపడతా ఉన్నారంట. ఆ లైఫ్ నుంచి మళ్ళీ మీరు మిమ్మల్ని బయటేయాలి, మిమ్మల్ని బయట పడగొట్టాలి అంటే వాళ్ళు అనుకుంటున్నారు. నేనున్నాననే ధ్యాస మా పర్సన్స్కి గుర్తుకు లేదా అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. నేను తప్పకుండా వాళ్ళకి ఇంకో లైఫ్ ఉంది కదా, నేను ఇవ్వాలి కంపల్సరీ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇన్ని ఆలోచనలు చేస్తున్నారండి వాళ్ళు. ఇంకా ఎయిట్ ఆఫ్ సార్ట్స్ వాళ్ళు ఏంటంటే ఎందుకు కట్టి పడేసినట్టు అయిపోయారని అంటే మనీ మేకింగ్లో సేమ్ నిన్నటి రీడింగే అండి. వాళ్ళు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారంట, అందుకనే వాళ్ళు కట్టి పడేసినట్లు అవుతున్నారంటండి. ఇదండి రీడింగు. మరి the fool card ఈడ వచ్చింది. టోటల్గా ఏంటంటే మీరు చాలా మంచి వ్యక్తులు.
అందంలోనూ, ఆస్తిలోను, గుణంలోను, ఇంకా అన్నింటిలోనూ మీరు సుగుణంగా ఉంటారు. మీరు ఒక స్టెబిలిటీ లైఫ్ మీ దగ్గర ఉంటే వాళ్ళకు కూడా స్టెబిలిటీ లైఫ్ ఉంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. The fool card ఇదంతా మీకు ఇదేంటంటే ఈ the fool card ఇప్పుడు క్లారిఫికేషన్లో వచ్చింది అని అంటే మీకు ఇవన్నీ ఆలోచించినా సరే మీకు కంపల్సరీ ఫస్టే మనకు ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కాబట్టి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కాబట్టి, ఇంకా తర్వాత ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కాబట్టి మీకు కంపల్సరీ వాళ్ళు మనీ పరంగా కానీ, లేదంటే ఒక ఏదైనా కార్యం పరంగా, లేదంటే మ్యారేజ్ కమిట్మెంట్ కానీ మీకు ఇవ్వబోతున్నారు వాళ్ళు కంపల్సరీ. అయితే మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ రీడింగ్ మీదా కాదా అంటే పర్సనల్ రీడింగ్ తీసుకున్న వరకు వేరే చేంజ్ అవుతుంది. మీరు ఏంటంటే ఇది యూనివర్సల్ రీడింగ్ కాబట్టి ఎవరెవరికి ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. లేదంటే వాళ్ళు ఎలాంటి ఏంది అనేటువంటిది చూడండి. మీరు రీడింగ్ తీసుకోండి. మొత్తం మీద మనకి రీడింగ్లో star card, four of wands, six of wands ఇది వచ్చిందండి. మీకు మనీ పరంగా మీరు లో ఎనర్జీలో ఉంటే వాళ్ళు సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి మనీ పరంగా అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మరి నేను లాస్ట్కి ఒకటి క్లారిఫికేషన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇంకా చెప్పండి యూనివర్స్, మరి చూసే మా వ్యూవర్స్ ఎన్ని రోజులలో ఇవి చేయబోతున్నారు అనేటువంటిది ఒకటి మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది ఇలా చేయడానికి అనేటువంటిది మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే అండి, ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్ నిన్న కూడా వచ్చింది ఇది. ఓకే అండి, మీ పర్సన్ ఆలోచనలు ప్రజెంట్ ఇలా ఉన్నాయి. మనకి 1 week, 1 month, 1 day కూడా తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంతవరకు ఈ రీడింగ్ అండి. మనం ఏంజల్ గైడెన్స్ కూడా తీసుకుందాము. ఇది మీది అనిపిస్తే చూడండి, లేదంటే చూసి వదిలేయండి. ఈరోజు సండేనే మీకు నేను అందరికీ అందుబాటులో ఉంటాను. 111కి 3 క్వశ్చన్స్ మీదా కాదా అనుకుంటే సింపుల్గా నా వాట్సాప్, గూగుల్ పే నెంబర్ ఇదే, ఫోన్పే నెంబర్ ఇదే అండి. వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, నేను మీకు రీడింగ్ ఇస్తానండి. Thank you so much. Get more information ఇంకా లభించబోతుందంట. మీరు ఈ వీడియోలో ఇంత తెలుసుకున్నారు, ఇంకా ఆపర్చునిటీ మీకు అవకాశాలు కూడా వస్తున్నాయంటండి, వస్తాయంట కంపల్సరీ. మీరు ప్రశాంతంగానంటే ఉండండి అండి.
There is something better. నిన్న కూడా ఇదే చూయించారు యూనివర్స్ మనకి. It's up to you. వాళ్ళకి మీకు రాసిపెట్టిన బంధం అంటండి. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీ గురించి వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. ఏదంటే ఫర్గివ్నెస్. ఇంతకు ముందుకు జరిగిన దానికి ఇంకా వదిలేయండి. ఫర్గివ్నెస్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. అవే పట్టుకొని కూర్చుంటే అయ్యే పనులు కూడా కావు. ఫర్గివ్నెస్ అంటే చేయండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. నాకు రీడింగ్ తీసుకున్న వాళ్ళకి నేను ఫీడ్బ్యాక్లు పెట్టట్లేదు, కానీ చాలామంది అంటే రీడింగ్ నుంచే వాళ్ళకు మ్యారేజ్ అయ్యేటువంటిది అనుకున్నది అనుకున్నట్లు. మరి కొంతమందికి ఎందుకు కనెక్ట్ కావట్లేదో కానీ 100% ఈడ ఏది చెప్తున్నానో అది అక్కడ జరుగుతుంది. వాళ్ళ ఫీడ్బ్యాక్ కాదు, వాళ్ళ లైఫే మొత్తం. ఫీడ్బ్యాక్ అని కాదు, వాళ్ళ లైఫే మొత్తం ఈ టారో రీడింగ్ వల్ల. అంటే వాళ్ళు సూసైడ్ లెవెల్కి వెళ్ళి నా రీడింగ్స్ వల్ల బ్రతికి బయటపడి వాళ్ళు ఏ చేంజ్ ఈడ రీడింగ్లో వస్తుందో ఆ చేంజ్ వాళ్ళ లైఫ్లో వచ్చింది. అంటే కొన్ని కోట్ల విలువ చేసేటువంటి జీవితాన్ని ఈ టారో కాపాడింది అంటే మీరు నమ్ముతారో లేదో, వాళ్ళ ఫీడ్బ్యాక్ త్వరలోనే మీకు అందిస్తానండి నేను. చాలా అంటే చాలా. మరి కొందరికి మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి ప్రశ్న వేస్తే అలాగే ఆన్సర్స్ వస్తుండాయి. మళ్ళీ కాలేదు ఇంకా అవ్వలేదు అని అంటే మళ్ళీ మళ్ళీ 1 వీక్ 1 వీక్ చెక్ చేసుకుంటూ ఉండాలి. తక్కువ ఫీ పెట్టాను కదా 111. ఒకసారి ఇలా డాక్టర్ తోటి కానీ లాయర్ తోటి కానీ ఇట్లా సజెషన్స్ ఇచ్చే వాళ్ళతోటి కానీ కంపల్సరీ కనెక్షన్స్ పెట్టుకోవాలి. ఏం జరుగుతుంది లైఫ్లో, మనం లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా ఇస్తుంటాం కాబట్టి ఇలాంటివి తీసుకుంటే ఆ సమయానికి ఏ సజెషన్ తీసుకొని ఏ అఫర్మేషన్ మీకు వస్తుందో ఆ అఫర్మేషన్ చేసింది అనుకోని మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుంది. 100% మీ లైఫే చేంజ్ అవుతుందండి. Thank you so much అండి. పూసలు ఇలాంటివి వాటి వల్ల వాటికి ఎనర్జీ ఇచ్చి మన దగ్గర పెట్టుకొని మళ్ళీ ఎనర్జీ తీసుకుంటాం అంతేకాని మనం మనం ఎనర్జీ పరంగా అవుతే మనమే చేంజ్ అవుతాం కదా. మన లోపల ఉండేటువంటి దైవిక శక్తిని బయటికి తీసుకొచ్చేటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ చెప్తానండి నేను. ఓకే అండి, thank you so much. Bye మరి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.